ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని ఐకానిక్ హైకోర్టు కట్టే ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై ఆరు ఆగస్టు, టైం వచ్చేసి దాదాపు మధ్యాహ్నం ఒంటి గంట వస్తుంది. ఇక్కడ ప్రెసెంట్ కాంక్రీట్ ఫెస్టివల్ అయితే స్టార్ట్ అయింది. మీరు మొత్తం చూడొచ్చు, ఒక పండగ వాతావరణంలో కాంక్రీటింగ్ అయితే జరుగుతుంది. దాదాపు మూడు వేల క్యూబిక్ మీటర్ల వరకు కాంక్రీటింగ్ అయితే చేస్తారు. ఇప్పుడు మనం ఉన్నది వచ్చేసి మొత్తం పోర్ నెంబర్ థర్టీన్ అనమాట. ఇక్కడ మొత్తం పదహారు పోర్లు ఉంటాయి. మూడు పోర్లు గతంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలోనే కంప్లీట్ చేశారు. ఇప్పుడు మనం ఉన్న థర్టీన్ పోర్ అంటే గవర్నమెంట్ మారిన తర్వాత మొట్టమొదటి పోర్ అనమాట. ఈ కాంక్రీటింగ్ జరుగుతుంది. ఇంత హెవీ లెవెల్లో కాంక్రీటింగ్ జరుగుతుంది ఇప్పుడే అనమాట. మీరు చూడొచ్చు ఎంత వర్క్ ఫ్లో ఉందో. ఎటువైపు ఎటువైపు చూసినా వర్కర్స్ కనిపిస్తున్నారు. హెవీ ఫ్లోలో ఇక్కడ కాంక్రీటింగ్ జరుగుతుంది. ఈ కాంక్రీట్ ఫెస్టివల్ వచ్చేసి నైట్ పన్నెండున్నరకి అయితే స్టార్ట్ చేశారు. దీనికోసం ఒక డెడ్ లైన్ పెట్టుకున్నారు థర్టీ టూ అవర్స్ అని. ఈ థర్టీ టూ అవర్స్ కన్నా ఇంకా త్వరగానే కంప్లీట్ చేసేలాగా ఇక్కడ ప్లాన్ చేస్తున్నారు. చాలా స్పీడ్ గా వర్క్స్ అయితే చేస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు ఎన్ని కాంక్రీట్ టిప్పర్లు కానీ అవన్నీ కంటిన్యూస్ గా తిరుగుతుంటాయి. ఇలాంటి సినారియోస్ మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో చూసుంటారు. అప్పుడు ఏంటంటే ఆ సెక్రటేరియట్ టవర్స్ కి కాంక్రీటింగ్ జరిగినప్పుడు అప్పుడు ఒక టైం లైన్ పెట్టుకొని ఈ టెప్ ఈ కాంక్రీట్ టిప్పర్లు తిరగడానికి ఒక గ్రీన్ ఛానల్ కూడా ఏర్పాటు చేశారు. అప్పుడు ఏంటంటే heavy concreting seventy two hours target పెట్టుకొని చేశారు. ఇప్పుడు అదే టైం లైన్ తో ఒక thirty two hours time line తో దీనికి కాంక్రీటింగ్ చేస్తున్నారు. ఈ కాంక్రీటింగ్ చేసే పోర్ కూడా మీరు చూడొచ్చు ఎంత హైట్ లో ఉందో. దాదాపు రెండు మీటర్ల వరకు హైట్ ఉంటుంది ఈ పోర్ మొత్తం. ఇలా మొత్తం ఈ పోర్ లో కాంక్రీటింగ్ తో మొత్తం ఫిల్ చేస్తారనమాట. ఈ ఫిల్లింగ్ మొత్తం ప్రాసెస్ అయితే జరుగుతుంది. చాలా స్పీడ్ గా వర్క్ జరుగుతున్నాయి. నేను కుదిరితే నైట్ టైం వర్క్ వర్క్స్ జరుగుతున్నప్పుడు కూడా వీడియో షూట్ చేసి అయితే చూపిస్తాను. నైట్ టైం కూడా కంటిన్యూస్ గా వర్క్ జరుగుతూ ఉంటుంది. నిన్న నైట్ పన్నెండున్నరకి స్టార్ట్ అయిన ఈ వర్క్ ఏంటంటే కంటిన్యూస్ గా ఇది కంప్లీట్ అయ్యేంత వరకు చేస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ మీరు చూడ ఇక్కడ ప్రతి ఒక్క ఇది నేను ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చాలా లెంతీగా ఉంటుంది. వీడియోలో ప్రతి ఒక్క సినారియోస్ మీకు చూపిస్తాను. అంటే ఇక్కడ కాంక్రీటింగ్ జరుగుతున్న ప్రతి ఒక్క విషయం మీకు అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
అమరావతిలోని జస్టిస్ సిటీలో కడుతున్న high court basement G plus seven ఫ్లోర్స్తో బౌద్ధ స్తూపాకారంలో ఉంటుంది. దీంట్లో మొత్తం పదహారు పోర్లు ఉంటాయి. అంటే మొత్తం పదహారు బ్లాకులు ఉంటాయి. ఈ పదహారు బ్లాకుల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో ఒక మూడు బ్లా బ్లాకులు అయితే కంప్లీట్ చేశారు. బ్లాకులు అంటే ర్యాఫ్ట్, ఈ బ్లాకులకి సంబంధించిన ర్యాఫ్ట్ వర్క్ అయితే కంప్లీట్ చేశారు. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి పదమూడో నెంబర్ పోర్ అనమాట.
ఈ పదు ఈ పోర్ మొత్తం కంప్లీట్ అయితే ఏంటంటే ప్రెజెంట్ పదహారు పోర్లలో నాలుగు పోర్లకు సంబంధించిన రాఫ్ట్ కంప్లీట్ అవుతుంది. ఇంకా మిగతా ఇంకో పోర్కి సంబంధించిన రాఫ్ట్ కంప్లీట్ చేయడం కోసం దానికి రీఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా జరుగుతుంది. అది పోర్ నెంబర్ ఫోర్టీన్ అనమాట. దీనికి దాదాపు మూడు వేల క్యూబిక్ మీటర్ల వరకు కాంక్రీటింగ్ అయితే వేస్తున్నారు. ఒక హెవీ లెవెల్లో కాంక్రీటింగ్ చేస్తున్నారు. దీనికోసం ఏంటంటే ముప్పై నుండి ముప్పై రెండు గంటల వరకు ఒక టైం లైన్ పెట్టుకొని కాంక్రీటింగ్ నాన్ స్టాప్గా అయితే చేస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు ఎంతమంది వర్కర్స్ పనిచేస్తున్నారు. నిన్న నైట్ పన్నెండున్నరకి స్టార్ట్ అయిన ఈ కాంక్రీట్ వర్క్ ముప్పై నుండి ముప్పై రెండు గంటల వరకు కంటిన్యూగా ఆగకుండా జరుగుతుంది. ఈ హైకోర్టు నిర్మాణం మొత్తం నలభై రెండు ఎకరాల్లో యాభై ఐదు మీటర్ల హైట్లో బౌద్ధ స్తూపాకారంలో ఉంటుంది. దీని లోపల ఏంటంటే court halls, judges chamber, auditorium, parking spaces, ఇంకా కాన్ఫరెన్స్ హాల్స్ ఉంటాయి. ప్రెజెంట్ ఇప్పుడు ఏంటంటే ఈ రాఫ్ట్ ఫౌండేషన్ జరుగుతుంది. ఇదంతా రాఫ్ట్ ఫౌండేషన్ జరిగే ప్రాంతం అన్నమాట మొత్తం. ఒక హెవీ లెవెల్లో కాంక్రీటింగ్ వేసి ఈ రాఫ్ట్ ఫౌండేషన్ మొత్తాన్ని అయితే రెడీ చేస్తారు. ఈ రాఫ్ట్ ఫౌండేషన్ కంప్లీట్ అయిన తర్వాత బీమ్స్ వేసి ఇది జీ ప్లస్ సెవెన్ ఫ్లోర్స్తో ఈ బిల్డింగ్ కంప్లీట్ చేస్తారు. ఇలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అవుట్ సైడ్ ఎలివేషన్ వస్తుంది. అవుట్ సైడ్ ఎలివేషన్ మొత్తం కంప్లీట్ అయితే ఏంటంటే ఇది బౌద్ధ స్తూపాకారంలో అయితే కనిపిస్తుంది. మొత్తం ఈ ప్రాంతం మొత్తం నలభై రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఇక్కడ నుండి చూడండి, ఇటువైపు ఒక బూమ్ ప్రెజర్ మిషనరీ, అలాగే అటుపక్క ఒక బూమ్ ప్రెషర్ మిషనరీ ఉంది. ఇంకా కంటిన్యూస్గా కాంక్రీట్ టిప్పర్లు కంటిన్యూస్గా తిరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఇది ఆగకుండా జరిగే ప్రక్రియ అన్నమాట. వన్స్ ఈ రాఫ్ట్ ఫౌండేషన్ కనుక స్టార్ట్ చేస్తే కంటిన్యూగా కంప్లీట్ అయ్యేంత వరకు కాంక్రీటింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. నేను సేకరించిన డేటా ప్రకారం ఈ యొక్క పోర్కి మీరు ఏదైతే చూస్తున్నారో ఇప్పుడు కాంక్రీటింగ్ జరుగుతుంది, దానికి దాదాపు నాలుగు వందల యాభై నుండి ఐదు వందల టన్నుల వరకు స్టీల్ని ఉపయోగించారు. ఈ హైకోర్టు మొత్తానికి దాదాపు నలభై రెండు వేల టన్నుల వరకు స్టీల్ని అయితే ఉపయోగిస్తున్నారు. అంత హెవీగా ఈ హైకోర్టుని అయితే నిర్మిస్తున్నారు. ఈ హైకోర్టు నిర్మాణం కూడా నార్మల్ పోస్టర్స్ అనే సంస్థ వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం అయితే నిర్మిస్తున్నారు. దాదాపు ఇరవై ఒక్క లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో యాభై రెండు కోర్ట్ హాల్స్తో ఈ హైకోర్టు నిర్మాణం జరుగుతుంది. ఈ కోర్ట్ హాల్స్ కూడా ఏంటంటే ఈ మొత్తం బిల్డింగ్లో second floor, fourth floor, sixth ఫ్లోర్లో ఉంటాయి. ఇంకా ఎనిమిదో అంతస్తులో ఏంటంటే ప్రధాన న్యాయమూర్తి కోర్టు అయితే ఉంటుంది. దీన్ని మొత్తం రెండు వేల ఇరవై ఏడు చివరికల్లా కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్. ఇటువైపు మీరు చూడొచ్చు ఎంతమంది వర్కర్స్ ఉన్నారో. ఇక్కడ ఏంటంటే ఒక పక్క ఒక బూమ్ ప్రెషర్ మిషనరీ ఉంది, ఇంకో పక్క ఇంకో బూమ్ ప్రెషర్ మిషనరీ ఉంది. ఈ రెండు బూమ్ ప్రెషర్ మిషనరీ ద్వారా కాంక్రీటింగ్ మొత్తాన్ని ఏంటంటే ఈ బ్లాక్లో పోస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న బ్లాక్ ఏదైతే ఉందో ఇది గ్రౌండ్ లెవెల్లో రీఎన్ఫోర్స్మెంట్ వచ్చేసి ఐదు లేయర్ల వరకు అయితే వేశారు. ఇంకా టాప్ లెవెల్లో వచ్చేసి సెవెన్ లేయర్స్ వరకు రీఎన్ఫోర్స్మెంట్ అయితే చేశారు.
దీంట్లో మొత్తం పది కాలమ్స్ ఉంటాయి. రెండు షే షేర్ వాల్స్ ఉంటాయి. ఇంకా రిటైనింగ్ వాల్ అయితే ఉంటుంది. అటుపక్క మీరు చూడొచ్చు, ఒక బూమ్ ప్రెజర్ మిషనరీ ఉంది. అటువైపు కంటిన్యూగా ఈ టిప్పర్లు అయితే తిరుగుతూ ఉన్నాయి. ఒకదాని వెనక ఒకటి, ఒకటి అవ్వంగానే ఇంకోటి రెడీగా ఉంటుంది. ఇటుపక్క కూడా ఒకటి అవ్వంగానే ఇంకో ప- ఇంకోటి రెడీగా ఉంటుంది. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడొచ్చు, ప్రెసెంట్ రన్నింగ్లో ఉన్న హైకోర్టు కానీ, ఇప్పుడు జరుగుతున్న ఈ హైకోర్టు నిర్మాణం మొత్తం. ఇక్కడ కాంక్రీటింగ్ కూడా మూడు వేల ఎంక్యూబ్ కాంక్రీటింగ్ అయితే పోస్తున్నారు. ఈ బ్లాక్ హైట్ కూడా ఏంటంటే గ్రౌండ్ లెవెల్ నుండి ఒక రెండు మీటర్ల హైట్ వరకు ఉంటుంది. దాదాపు ఏడు అడుగుల వరకు హైట్ ఉంటుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో ఐకానిక్ టవర్స్కి ర్యాఫ్ట్ పోసినప్పుడు కూడా ఇలాగే అన్నమాట. ఐకానిక్ టవర్స్ నాలుగు ఏవైతే ఉన్నాయో ముప్పై తొమ్మిది అంతస్తులతో ఉండే టవర్స్కి ఆ ఒక్కొక్క టవర్కి దాదాపు తొమ్మిది వేల నుండి తొమ్మిది వేల ఐదు వందల ఎంక్యూబ్ వరకు కాంక్రీటింగ్ పోశారు. ఆ టవర్ కూడా యాభై రెండు మీటర్ల పొడవు, యాభై రెండు మీటర్ల వెడల్పు, నాలుగు మీటర్ల డెప్త్ వరకు ఒకే సింగిల్ పిల్లర్తో కాంక్రీటింగ్ పోసి కంప్లీట్ చేశారు. జిఏడి టవర్కి వచ్చేసి దాదాపు పదకొండు వేల ఐదు వందల ఎంక్యూబ్ వరకు కాంక్రీటింగ్ పోశారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్లాక్కి మూడు వేల ఎంక్యూబ్ వరకు కాంక్రీటింగ్ పోస్తున్నారు. ఇక్కడ నుండి చూడండి ఎలా ఉందో, ఎంతమంది వర్కర్స్ కనిపిస్తున్నారు. అలాగే మొత్తం సందడి వాతావరణంలో కనిపిస్తుంది. ఎక్కడికక్కడ ఈ టిప్పర్లు కూడా వరుసగా వరుస క్రమంలో అయితే ఉన్నాయి. ఒకటి వెళ్ళిపోగానే ఇంకో టిప్పర్లు కూడా రెడీగా ఉన్నాయి. ఇక్కడ ఎన్సీసీ కంపెనీకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంట్స్ రెండు నిర్మించుకున్నారు. ఆ బ్యాచింగ్ ప్లాంట్స్ దగ్గర నుండి ఈ కాంక్రీట్ టిప్పర్స్ అయితే వస్తున్నాయి వరుసగా. అలాగే ఈ బ్లాక్ కంప్లీట్ అవ్వగానే ఇంకో బ్లాక్ కూడా రెడీ చేస్తున్నారు. అదొచ్చేసి ఫోర్ నెంబర్ ఫోర్టీన్ అనమాట. ఇది కంప్లీట్ అయితే అది ఐదో ఐదో నెంబర్ అయిద్ది. అంటే ఐదు బ్లాకులు కంప్లీట్ అవుతాయి. దానికి ఇంకో ఇరవై రోజుల్లో కాంక్రీటింగ్కి పోయడానికి రెడీ చేస్తారు. ప్రెసెంట్ దాంట్లో ఏంటంటే ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ రీఎన్ఫోర్స్మెంట్స్ కంప్లీట్ అవడంతో టాప్ లేయర్లు అయితే వేస్తున్నారు. పైన రీఎన్ఫోర్స్మెంట్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. అది కంప్లీట్ అవ్వగానే ఆ వర్క్స్ దాని వైపు కూడా కాంక్రీటింగ్ అయితే పోస్తారు. ఇంకా మిగతా బ్లాక్స్కి కూడా రెడీ చేసుకుంటున్నారు. ఈ హైకోర్టు నిర్మాణంలో ఈ కాంక్రీటింగ్, ఈ ర్యాఫ్ట్ ఫౌండేషన్సే కీలకం అనమాట. వన్స్ ఈ ర్యాఫ్ట్ మొత్తం కంప్లీట్ అయిపోవడంతో అయిపోతే మిగతా నిర్మాణం ఆటోమేటిక్గా చాలా స్పీడ్గా జరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అమరావతిలో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.